Hi, hello, welcome to our channel SRK Properties and Associates. ఈరోజు మరో కొత్త టాపిక్తో మీ ముందుకు రావడం జరిగింది. ఈ టాపిక్లోకి వెళ్ళబోయే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ వచ్చేసి ఔటర్ రింగ్ రైల్ ప్రాజెక్ట్ అండి. ఔటర్ రింగ్ రైల్ ప్రాజెక్ట్ అనేది అనౌన్స్మెంట్ చేయడం అనేది జరిగిందండి. ఈ ఔటర్ రింగ్ రైల్ ప్రాజెక్ట్ వచ్చేసి టోటల్గా 392 kilometers, 392 kilometers, 26 stations, 26 stations, six junctions, six జంక్షన్స్తో 12,000 క్రోర్స్తో అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. ఈ అనౌన్స్ చేయడం వల్ల ఏంటి అంటే హైదరాబాద్ ఉన్న చుట్టుపక్కల ఉన్న భూముల ధరలు అనేది పెరగడం జరుగుతుంది. సో ఇప్పుడు ఏంటంటే భూముల ధరలు అనేది కొంచెం స్టేబుల్గా ఉన్నాయి, తక్కువలో ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు మీకున్న బడ్జెట్లో సిటీకి కొంచెం దూరమైనా కూడా మీకున్న బడ్జెట్లో ఒక 100 150 గజాలు ఇన్వెస్ట్మెంట్ చేయగలిగితే మీకు రాబోయే రోజులలో మంచి లాభాలు అనేది రావడం జరుగుతుంది. మీకు ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకునేది ఏంటంటే మంచి డెవలప్మెంట్స్ ఉన్న ఏరియాలలో, అన్ని అప్రూవల్స్తో ఉన్న ఏరియాలలో ఇన్వెస్ట్మెంట్ చేస్తే మీకు మంచి లాభాలు అనేది రావడం జరుగుతుంది. సో ఇంకెందుకు ఆలస్యం? మరిన్ని వివరాల కోసం వెంటనే కాల్ చేయండి. నా నంబర్ వచ్చేసి 9347032818. నేను మీ నవీన్ కుమార్. మరి మరో కొత్త టాపిక్తో మీ ముందుకు రావడం జరుగుతుంది. అప్పటిదాకా చూస్తూనే ఉండండి. Thank you, thank you very much.